నమస్తే, నేను మీ సతీష్. సిగ్గొదిలేసిన మాజీ మంత్రి RK Roja. ఇది RK Roja పైన రాజకీయ వర్గాల్లో వెల్లువెత్తున్నటువంటి విమర్శలు. కారణం ఏమిటి అంటే, గత పదేళ్ళు అంటే రెండు పర్యాయాల పాటు నగరి నియోజకవర్గ ప్రజలు RK Roja గారిని అక్కడ ఎమ్మెల్యేగా, అంటే తమ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా, శాసనసభ్యురాలుగా ఆవిడ్ని గెలిపించి ఆవిడని ఆ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతారని ఆవిడని విశ్వసిస్తే, ఆవిడ ఎక్కడైనా ఆ నియోజకవర్గానికి ఏం చేశారు అనేటువంటిది కూడా ఒకసారి చూస్తే, మొదటిసారి మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేమేం చేయలేకపోతున్నామని చెప్పి 2014 నుంచి 2019 వరకు చెప్పుకున్నారు. మరి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి 19 నుంచి 24 మధ్యన చూస్తే దాదాపు రెండున్నరేళ్ల పాటు ఆవిడ మంత్రిగా కూడా ఉన్నారు. మరి మంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆవిడకి ఎమ్మెల్యేగా ఉంటే ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం, ఆ నియోజకవర్గ అభివృద్ధి గురించి చూడొచ్చు. అదే ఒక మంత్రి బాధ్యత, అంటే ఒక మంత్రి పదవి ఆవిడకి వచ్చింది అంటే రాష్ట్రం మొత్తం కూడా ఆవిడ అభివృద్ధి చేసేటువంటి దాంట్లో కావచ్చు, లేదంటే రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పనులు ఏ రకంగా చేయాలి, ప్రభుత్వంలో మనం అంతర్భాగం అయ్యున్నాం కాబట్టి ఏ రకంగా చేయించుకోవచ్చు అనేటువంటి వాటిపైన దృష్టి పెట్టాలి. మరి ఆ రకంగా దృష్టి పెట్టి నిజంగా ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధితోటి ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులను వాటిని ఏ రకంగా అధిగమించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, వాళ్ళకి ఏ రకంగా సేవ చేయాలి అనేటువంటి అంశంలో చిత్తశుద్ధిని గనక కనబరిచి ఉంటే మరి రోజా గారు ఈ రోజున ఈ రకంగా ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు కదా. రెండు పర్యాయాలు ఆవిడ్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. మరి ఆ రెండు పర్యాయాలు గెలిపించినటువంటి సమయంలో, అందులోనూ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో రోజా గారు ఏం చేశారు? ఎక్కడైనా నియోజకవర్గం గురించి పట్టించుకున్నారా? ఎక్కడైనా నియోజకవర్గ ప్రజల సమస్యలు ఏమిటి, నియోజకవర్గ అభివృద్ధి ఏమిటి అనేటువంటి చూశారంటే ఏమీ లేదు. మరి చేసింది ఏమిటయ్యా అంటే, తమ కుటుంబం మొత్తం ఆవిడ అన్నలు ఒక పక్కన కాంట్రాక్ట్ల పేరుతోటి, కమిషన్ల పేరుతోటి దందాలు చేస్తూ ఉంటారు. ఇంకో పక్కన పదవుల పందేరం, మీరు 40 లక్షలు కట్టండి, 60 లక్షలు కట్టండి, మీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తాం, ఆ పదవి ఇప్పిస్తాం అని చెప్పేసి రోజా గారి అన్నలు ఒక పక్కన, రోజా గారి భర్త ఒక పక్కన, రోజా గారి ఇంకో పక్కన రాష్ట్రం మొత్తం పర్యాటక శాఖ మంత్రిగా ఉంటే పర్యటన శాఖ మంత్రిగా ఆవిడ పర్యటనలు చేసుకుంటూ ఎక్కడికక్కడ స్టేజీలకి కుప్పిగంతులేయడం తప్పితే, అరే ప్రజలకు ఏం చేద్దాం, నాకు ఉన్నటువంటి శాఖని అభివృద్ధి చేసే విధంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చేసినటువంటి పరిస్థితి లేదు. వాటి పర్యవసానమే ఈ రోజున నగిరి నియోజకవర్గంలో రోజా గారిని కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 164 నియోజకవర్గాల ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రజల్ని పరిపాలించడానికి పనికి రారు అనేటువంటి నిర్ణయానికి వచ్చి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వడం కూడా అనవసరం అనేటువంటి నిర్ణయంతో ఈ రోజున వాళ్ళని కేవలం 11 స్థానాలకు పరిమితం చేస్తే మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడికి పోయారో, మొదటి 3-4 నెలల పాటు ఎక్కడికి వెళ్ళిపోయారు అనేటువంటి కనీస ఆచూకీ కూడా లేదు. మరి ఈ రోజా గారిది ఎక్కడా కనిపించలేదు. అప్పుడప్పుడు ఏదో సెల్ ఫోన్ తోటి ఏవో వీడియోలు రికార్డు చేయించుకుని అవి మాత్రం తన యూట్యూబ్ ఛానల్లోనో లేదంటే ఆ సాక్షి మీడియాలోనో ప్రసారం చేస్తూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీడియా ముందరకు వచ్చి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తవుతుందో లేదో కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మడం పనిగా పెట్టుకుని అసలు ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు, పొట్టకోస్తే అబద్ధాలు వస్తాయంటారు కదా, ఆ రకంగా నోరు విప్పితే అబద్ధాలు, ప్రభుత్వం పైన విషం చిమ్మడం తప్పితే మరొక పని లేదన్నట్టుగా మాట్లాడుతూ వస్తా ఉన్నారు. ఇదే పెద్ద ఎత్తున విమర్శలకు కూడా గురి చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అంతలా రోజా గారు ఏం మాట్లాడారు అంటే తాజాగా ఆవిడ మళ్ళీ ఒకసారి మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల కాలంలో ఈ నియోజకవర్గానికి వాళ్ళు ఏం చేశారు అని అడిగితే, ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ గా ఉన్న లీడర్లు, పేద ప్రజల కోసం పనిచేసే లీడర్ల ఇంటి ముందు గుమ్మాలు కొట్టడం, వాళ్ళ పొలాలకి అడ్డంగా రోడ్ల ఇది గోడలు కట్టడం, అలాగే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి పోలీసులతో వాళ్ళని బెదిరించడం, ఇలాంటి నీతిమాలిన చర్యలు చేస్తున్నారే తప్ప.
ఇది రోజా గారు చెప్తా ఉంది ఏమిటి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 6 నెలల్లో అసలు రాష్ట్రానికి ఏమీ చేయలేదు. ముఖ్యంగా ఆవిడ ఏ నియోజకవర్గంలో ఉండి మాట్లాడుతున్నారు కూడా తెలియదు. ఎందుకంటే ఆవిడ నగరి నియోజకవర్గ ప్రజలైతే గనక నువ్వు నగరి నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టడానికి వీల్లేదని చెప్పి ఎన్నికల సమయంలోనే ఆవిడ ఏదైతే ప్రచారానికి వెళ్తే గ్రామాల్లో ఆవిడని వెనక్కి తరిమి కొట్టారు. అందుకని ఎన్నికలు అయిపోయిన తర్వాత వెంటనే చెన్నైకి వెళ్ళిపోయారు. కొంతకాలం హైదరాబాద్లో ఉన్నారన్నారు. మరి ఆ చెన్నైలో హైదరాబాద్లో ఉంటూ నగరి నియోజకవర్గం వైపు కన్నెత్తైనా చూడనటువంటి రోజా గారు, అరే ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు అవుతోంది, ప్రభుత్వం ఏం చేస్తోంది, ఏం చేసింది, మరి మనం అధికారంలో ఉన్నప్పుడు గడిచిన 5 ఏళ్ళు ఏం చేశాం అనేటువంటిది కనీసం ఏమాత్రం ఆలోచన కూడా లేకుండా ఈ రోజున ఆవిడ ఏ నియోజకవర్గంలో ఉన్నారో కూడా తెలియదు. అక్కడ ఉంది ఏదైతే గనక ప్రభుత్వం ఏదైతే గనక కక్షపూరితమైనటువంటి చర్యలకు పాల్పడుతుంది, అది కూడా ఎవరి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుల మీద అక్రమ కేసులు పెడతా ఉందట, వాళ్ళ ఇళ్ల గోడలు కొడతా ఉందట, అలాగే వాళ్ళ పొలాలకు అడ్డంగా గోడలు కడతా ఉందట. ఇవన్నీ చేసింది ఎవరి సమయంలో? ఈ కక్ష సాధింపు చర్యలన్నీ కూడా ఎవరి సమయంలో జరిగినాయి? ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాస్ గారి ఇంటి గోడలు కూల్చింది ఎవరు? అయ్యన్న పాత్రుడు గారి ఇంటి మీదకి దౌర్జన్యంగా వెళ్ళి అర్ధరాత్రిలు గోడలు కూల్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులంటే చాలు అర్ధరాత్రులు 300, 400 మంది పోలీసుల్ని పంపించి అచ్చెన్నాయుడు గారిని కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారిని కావచ్చు, లేదంటే గనక దేవినేని ఉమా గారిని కావచ్చు, ఈ రకంగా చూసుకుంటే ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయించింది ఎవరు? మీరు నిజంగా ఇవాళ రోజా గారు చెప్తున్నట్లుగా ప్రజల కోసం పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలట. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు మరి అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? అధికారంలో ఉన్నప్పుడు నిజంగా ప్రజల కోసం పనిచేసి ఉంటే ఈ రోజున ఈ స్థాయిలో ఇంత ఘోరమైనటువంటి పరాజయం దక్కేది కాదు కదా. ఆ రోజున చేయాల్సిన పాపాలన్నీ చేశారు కాబట్టి ఆ పాపాల పర్యవసానమే ఈ రోజున ఇలాగ ఓడిపోయి 175 నియోజకవర్గాల్లో 164 నియోజకవర్గాలు ఓడిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. ఓడిపోవడం కాదు, ప్రజలు వాళ్ళని ఓడగొట్టారు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మాకు అక్కర్లేదు, మీరు ఏదో ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి అడిగితే మీకు ఒక్క ఛాన్స్ అని అధికారం కట్టబెట్టినందుకు ప్రజలను ఏ రకంగా వేధించారు? కనీసం స్వేచ్ఛగా మాట్లాడుకునేటువంటి పరిస్థితులు లేవు. అరే ప్రభుత్వం ఇలాగా ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తోంది అని ఏదైనా ఒక పోస్ట్ సోషల్ మీడియాలో పెడితే అక్రమ కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేయించారు. రంగనాయకమ్మ లాంటి వృద్ధురాలు, అలాంటి వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు? ఎవరెవరి ఆస్తుల్ని, ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ నేతలకు సంబంధించినటువంటి ఆర్థిక మూలాల్ని ఏ రకంగా కొల్లగొట్టారు? వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఎలాగ అరెస్టులు చేయించారు? వాళ్ళు ప్రజాపక్షాన గళం విప్పితే ప్రభుత్వాన్నే ప్రశ్నిస్తారా అని చెప్పి కేసులు పెట్టి అరెస్టులు చేయించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అవన్నీ మర్చిపోయి ఈ రోజునట ప్రజల కోసం పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. ఎవరు ప్రజల కోసం పనిచేస్తుంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ని తీసుకొచ్చి, ఒక చట్టాన్ని తీసుకొచ్చి దాని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల భూములన్నీ కొల్లగొట్టాలని చెప్పి చూసింది జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి రాష్ట్రంలో ఉన్నటువంటి చుక్కల భూములు, పట్టా భూములు, అదే విధంగా ప్రభుత్వ కార్యాలయాలు, దేవాదాయ శాఖలో ఉండేటువంటి ఆ భూములు అన్నీ కూడా తాకట్లు పెట్టేసి అప్పుల పాలు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పూర్తిగా ఆర్థికంగా కూడా దివాలా కోరు తీసేటువంటి పరిస్థితికి తెచ్చింది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి ఈ రోజున రోజా గారు వచ్చి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రజల పక్షాన పనిచేస్తున్నటువంటి నేతలట. ఎవరు ప్రజల పక్షాన పనిచేస్తున్నారో ప్రజలకు తెలుసు కాబట్టి ఈ రోజున వాళ్ళు మొన్న ఎన్నికల్లో ఒక గొప్ప తీర్పును కూడా ఇచ్చారు. ఇంకా చూద్దాం.
వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 కానీ లేదా మిగతా వాగ్దానాలు కానీ ఏవి నెరవేర్చకుండా ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారో ప్రజలందరికీ ఇప్పుడే అర్థమైపోయింది.
ఇది మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి సూపర్ 6 అమలు చేయలేదు, సూపర్ 6 అమలు చేయలేదు, సూపర్ 6 అమలు చేయలేదు. అసలు జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెన్షన్ పెంచడానికి ఎంతకాలం టైం తీసుకున్నాడు? ఏ రకంగా ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల్లోని ఒక్కో పథకం అమలు చేయడానికి ఎన్నేసి నెలలు టైం తీసుకున్నాడు? ఆయన అధికారంలోకి వచ్చిన సంవత్సరం దాటిన వరకు, దాదాపు 8 నెలలు దాటిన వరకు కూడా ఏ పథకాలు పెద్దగా అమల్లోకి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజున సూపర్ 6లో చూస్తే ఆల్రెడీ పెన్షన్ ఏదైతే గనక వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, లేదంటే గనక వికలాంగుల పెన్షన్, దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు కావచ్చు, ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, అధికారంలోకి వస్తూనే మేము పెన్షన్లు వెంటనే పెంచుతాం, 3000 రూపాయలు ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్ 1000 రూపాయలు పెంచి 4000 అందజేస్తాం. అదీ కాక 3 నెలల ముందుగానే మేము చెప్పున్నాం కాబట్టి, హామీ ఇచ్చున్నాం కాబట్టి, ఎన్నికల హామీ కాబట్టి ఆ 3 నెలల ఎరియర్స్ కూడా ఏకకాలంలో చెల్లిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన 18 రోజుల్లోనే పెన్షన్ల పంపిణీ ఏ రకంగా అయితే పెంచినటువంటి పెన్షన్లు నేరుగా ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి ఇస్తా ఉన్నారు. ఇవాళకి ప్రతి నెల 1వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి పెన్షన్లను పంపిణీ చేస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 250 250 లెక్కన 5 ఏళ్లు సాగదీసుకుంటూ వచ్చాడు. ఈ రోజున సూపర్ 6 అమలు కావట్లేదు అంటున్నారు. దీపం పథకం ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. వీటితో పాటుగా ఇసుక ఉచితంగా ఇస్తా ఉన్నారు. అలాగే మెగా డిఎస్సి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తామన్నారు, అవి రద్దు చేశారు. వీటితో పాటుగా ఇంకా ఏవైతే గనక ప్రతి ఒక్క పథకం, తల్లికి వందనం దగ్గర నుంచి ప్రతి ఒక్క పథకానికి సంబంధించి ప్రభుత్వం, ఎందుకంటే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుల ఊబిలోకి నెట్టేసింది రాష్ట్రాన్ని, ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయేటువంటి పరిస్థితుల్ని తీసుకెళ్లిపోయింది ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని. మరి ఇలాంటి పరిస్థితుల్ని అధిగమించి ఒకవైపున సంక్షేమం, మరి ఆ సంక్షేమం అందజేయడానికి అభివృద్ధి, ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా కూటమి ప్రభుత్వం తీసుకెళ్తూ మరో పక్కన పెట్టుబడులను ఆకర్షిస్తూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలను తరిమేశామని చెప్పి గొప్పగా చెప్పుకుంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం మళ్ళీ వెళ్ళిపోతున్నటువంటి పరిశ్రమల్ని, సంస్థల్ని కూడా మళ్ళీ ఆకర్షించి రాష్ట్రానికి పెట్టుబడుల వరదను తీసుకొస్తా ఉంటే అవి చూసి ఓర్చుకోలేక, అరే 6 నెలలు అయిందంతే ప్రభుత్వం వచ్చి, ఎవరైనా కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు సంవత్సర కాలం పాటు దాన్ని హనీమూన్ పీరియడ్ అంటారు. అంటే వాళ్ళకు ఒక సంవత్సరం వాళ్ళు పూర్తిగా ప్రభుత్వాన్ని ఏ రకంగా నడపాలి, వాళ్ళు సంక్షేమ పథకాలు, ఎన్నికల హామీలు, వీటి అమలుకు సంబంధించి మొత్తం ప్రణాళిక సిద్ధం చేసుకుని దాన్ని అమలు చేసేందుకు ఒక సంవత్సర కాలం సమయం పడుతుంది. అది హనీమూన్ పీరియడ్ అని చెప్పి అలాగా ఒక సంవత్సరం అయితే గనక ప్రతిపక్షాలు చూస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం పైన విషం చిమ్మటం, అరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన 14 రోజుల్లోనే రాష్ట్రపతి పాలన పెట్టేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు అంటే అలాంటి ఒక నీచమైనటువంటి రాజకీయ నాయకుడు దేశ చరిత్రలోనే ఎవరు ఉండరు అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితులు. ఈ రోజున రోజా గారు మరి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత 4 నెలల పాటు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, ఏ కలుగులో దాక్కున్నారో తెలియదు. ఈ రోజున వచ్చి కూటమి మీద ఇలాంటి విమర్శలు చేస్తూ ఇలాగ విషం చిమ్ముతా ఉంటే నిజంగా రోజా గారు మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే మాత్రం సిగ్గొదిలేసి మాట్లాడుతూ ఉన్నారు అనేటువంటి అభిప్రాయం కలుగుతా ఉందన్నటువంటి వాదన కూడా వినిపిస్తా ఉంది. ఇంకా చూద్దాం.
దురదృష్టం ఏంటంటే ఈ పంచాయతీలో తాగే నీళ్ల దగ్గర నుంచి ప్రజలకి అన్ని అందుబాటులోకి తీసుకొచ్చే సచివాలయం, ఆర్బీకే సెంటర్ అన్ని కూడా ఇక్కడ లీడర్లు వాళ్ళ ల్యాండ్ ఇచ్చి కట్టించి ప్రజలకు అన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఎంత అసలు హాస్యాస్పదమైనటువంటి మాట అంటే ఆర్బీకే సెంటర్లకి, సచివాలయాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళ భూములు స్వచ్ఛందంగా ఇచ్చారంట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల భూములు కొట్టేద్దామని చెప్పి చూసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆర్బీకే సెంటర్లకి 5 ఏళ్లలో అద్దెలు కట్టకపోతే ఆర్బీకే సెంటర్లకి, సచివాలయాలకి ఆ ఇళ్ల ఓనర్లు వచ్చి ఏ రకంగా తాళాలు వేసుకెళ్లిపోయారు, మరి ఏ రకంగా వాళ్ళందరికీ కూడా బిల్లులు బకాయిలు పెట్టేశారు. ఇది గడిచిన 5 ఏళ్ళు చూస్తే ఈ రోజున ఎలా చెప్తా ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంటే స్వచ్ఛందంగా వాళ్లకున్నటువంటి భూములు రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేసి సచివాలయాలు నిర్మించారట, ఆర్బీకే సెంటర్లు నిర్మించారట. ఇంతకంటే నీతిమాలినమైనటువంటి మాటలు కానీ ఇంతకంటే హాస్యాస్పదమైనటువంటి మాటలు ఇంకోటి ఉంటాయా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి.
కానీ తెలుగుదేశం గతంలో 14 సంవత్సరాలు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఇప్పుడు కూడా ఏం చేయకుండా వాళ్ళు ఫెయిల్యూర్ అయిన విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ విధంగా కొంతమందిని టార్గెట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని వేధించడం, భయభ్రాంతులు చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు.
ఇప్పుడు ఈవిడ చెప్తా ఉంది అక్కడ పంచాయతీలోనూ ఆ నియోజకవర్గంలో నీటి సమస్య ఉంది, ఇంకో సమస్య ఉంది అని. మరి గడిచిన 5 ఏళ్లు ప్రభుత్వంలో ఉంది వాళ్లే కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కదా, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మరి వాళ్ళు ఎందుకు వాళ్ళ నియోజకవర్గాన్ని ఆ రోజున అభివృద్ధి చేయలేదు? అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళు ఎందుకు ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నించలేదు? ఆ సమస్యని అధిగమించేందుకు, దాన్ని పరిష్కరించేందుకు ఎందుకు కృషి చేయలేదు? మరి 5 ఏళ్లు గుడ్డి గుర్రానికి పళ్ళు దోమారనుకోవాలా వీళ్ళు? ఆ రోజున మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి మీరేమీ చేయలేదు, ఆ విషయాన్ని ఒప్పుకోకుండా అంతకుముందు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చినా ఏమీ చేయట్లేదంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతోంది. మీరు గడిచిన 5 ఏళ్లు ఏ రకంగా నాశనం చేశారో రాష్ట్రాన్ని, దాన్ని పూడ్చడానికే ఇంకా 6 నెలల సమయం పట్టినా కూడా ఆశ్చర్యం లేదు. మరి అలాంటి పరిస్థితుల్ని అధిగమిస్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వం జోడెద్దుల బండిగా సంక్షేమం, అభివృద్ధి రెండింటిని ముందుకు తీసుకెళ్తా ఉంటే అది చూసి ఓర్చుకోలేక ప్రజల్లో తమపై ఉన్నటువంటి వ్యతిరేకతని మళ్ళీ ఏదో రకంగా డైవర్ట్ చేయాలి, ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి ఒక నీచంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతోటి ఇలాంటి విషయాన్ని ప్రభుత్వం మీద చిమ్ముతున్నారు తప్పితే మరి ఎక్కడైనా కూడా వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలో మరి 5 ఏళ్లు మేం పని చేసి ఉంటే ఈ సమస్యలు ఉండేవి కాదు కదా అనేటువంటి ఆత్మ పరిశీలన ఎందుకు చేసుకోవట్లేదు? వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఆ నీటి సమస్య లేదా? అది ఇవాళకి వాళ్ళ పుట్టుకొచ్చిందా కొత్తగా అక్కడ? లేదంటే గనక రోడ్లు బాగాలేకపోయిన పరిస్థితులు కావచ్చు, మిగతావి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ రోజు వచ్చినాయా? దీనిపైన ఎందుకు మాట్లాడట్లేదు?
వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భయం అనేది ఆయన బ్లడ్ లో లేదు. ఆయన వెనక పనిచేస్తున్న మేమందరం కూడా జగనన్న సైనికులుగా ముందుకు వెళ్తున్నాం. ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు.
అది జగన్మోహన్ రెడ్డి గారికి భయం అనేది ఆయన బ్లడ్ లో లేదు. అందుకే శుక్రవారం వచ్చిందంటే యలహంక ప్యాలెస్ బెంగళూరు పారిపోతా ఉన్నాడు. అంటే నెలలో 4 సార్లు, ఇప్పటికి 6 నెలలు అయింది, ఒక్కసారి కూడా అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడికి వెళ్తే ఎక్కడ మళ్ళీ ఈ రోజున కూటమి ప్రభుత్వంలోని పెద్దలు మరి మీరు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతారు. మరి అక్కడ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారిని ఎదుర్కొనేటువంటి పరిస్థితులు లేవు. అక్కడ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారిని ఆయన్ని ఎలా ఫేస్ చేయాలో తెలియదు. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికార దుర్వినియోగాన్ని ఏ రకంగా చేశాము, పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ మీద ఏ రకంగా విచక్షణారహితంగా దాడులు చేయించాం. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం రేపు అసెంబ్లీకి వస్తే నిండు సభలో మిమ్మల్ని ప్రశ్నిస్తుంది కదా, మీరు చేసిన కుంభకోణాలు బయట పెడుతుంది కదా, మీరు చేసినటువంటి తప్పులు బయట పెడుతుంది కదా. అందుకు జగన్మోహన్ రెడ్డి భయపడి అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు. మరి భయం బ్లడ్లో లేదు అని చెప్తారు. అలాగే ఎక్కడ ఒక కొత్త కేసు ఏదైనా కూడా వీళ్ళు చేసినటువంటి పాపాలకు సంబంధించి కొత్త ఉదంతం బయటకు వచ్చింది, కొత్త ఘటన బయటకు వచ్చింది అంటే అమ్మో ఎక్కడ అరెస్ట్ చేసేస్తారు అని చెప్పి ఉన్న పలంగా యలహంక ప్యాలెస్కి పారిపోతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. మరి అది భయం కాదు. అరెస్ట్ అసలు ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏ తప్పు చేయలేదు, మాకు భయం అన్నదే లేదు, మేము జగనన్న సైనికులు అని చెప్తా ఉన్నారు. మరి పేర్ని నాని గత 10 రోజుల నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, ఎక్కడికి పారిపోయాడు? కొడాలి నాని ఎక్కడున్నాడో అసలు కనీసం ఆచూకీ లేదు. వల్లభనేని వంశీ ఏమైపోయాడో తెలియదు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏ రకంగా కలుగులో దాక్కున్నట్టు దాక్కున్నాడో అందరికీ తెలుసు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని పాపాలు చేసి ప్రత్యర్థి పార్టీలని టార్గెట్ చేసి వాళ్ళ మీద పూర్తిగా దాడులు చేసి తప్పుడు కేసులు పెట్టించి అక్రమ అరెస్టులు చేయించినటువంటి, అలాగే నోటికి హద్దు అదుపు లేదన్నట్టుగా వాళ్ళపైన వాళ్ళ ఇళ్లలో మహిళల పైన బూతులు మాట్లాడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏమైపోయారు? అసలు ఇదే రోజా గారు నిన్న మొన్నటి నుంచి మీడియా ముందరకు వస్తున్నారు, కానీ ఎన్నికలైన మొదటి 4 నెలలు ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి ఈ రోజున వచ్చి మాకు జగనన్న సైనికులం, మాకు భయం బ్లడ్లో లేదు అని చెప్పేసి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి ఆరోపణలు చూస్తూ ఉంటే మాత్రం నిజంగా సిగ్గు వదిలేసి మాట్లాడుతూ ఉన్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.